Karkataka రాశి. కర్కాటక రాశికి 9వ స్థానంలో ఈ రకమైనటువంటి షష్ట గ్రహాలు కూటమి చెంది ఉన్నాయి. మరి ఏ విధంగా ఉంటాయి అంటే, రాశి 8వ రాశిలోంచి శనిగారి యొక్క స్థితి 9వ రాశిలోకి వెళ్ళింది. నిజానికి 9వ రాశిలో అంత పెద్ద శుభ ఫలితాలైతే ఇవ్వరైనా, కానీ కర్మకారకుడైన శనిగారు మన కర్మలు ఏవైతే ఉన్నాయో, సుకర్మల దుష్కర్మల ఏవైతే ఉన్నాయో వాటికి తగినటువంటి ఫలితాలను ఇస్తారు. మరి ఇన్ని గ్రహాలతో కలిసి ఉన్నాయి, అది దుష్కర్మన సుకర్మన అంటే ముందర ఆయన ఏం చేస్తారంటే 8వ స్థానంలో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులనైతే ఇచ్చారో వాటన్నిటినీ తొలగించేస్తారు. ఎందుకంటే దగ్గర దగ్గర 3 సంవత్సరాల కాలం ఇబ్బంది పెట్టారు. అష్టమ శని దోష సంచారం వల్ల కనీసం 2.5 సంవత్సరాలుగా నియమిత కాలం అయినట్టయితే వక్రాలతో కూడుకొని ఉన్నారు కాబట్టి ఇంకొక 6 నెలలు మనం ఎక్కువ వేసుకున్న 3 సంవత్సరాల కాలం పాటు చాలా ఇబ్బంది పెట్టి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నవమ స్థానంలోకి వెళ్ళంగానే అత్యంత గౌరవనీయమైనటువంటి పొజిషన్లో పెడతారు మిమ్మల్ని.